గత పద్దెనిమిది నెలలుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అభివృద్ధిని మరిచి ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలను పక్కకు పెట్టి కేవలము బీఆర్ఎస్ నాయకులను ఏ కేసులో ఇరికిద్దామా, ఎక్కడ అరెస్ట్ చేయిద్దామా అని చెప్పి చేయడం తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. వాళ్ళు నిజంగా గవర్నమెంట్ నడపడానికి ఒక్కింత భయపడతా ఉన్నారు. కేసీఆర్ గారు చేసిన అభివృద్ధికి, రేవంత్ రెడ్డి గారు చేసే అభివృద్ధికి నక్కకు నాగలోకంకున్నంత తేడా ఉంది. కాబట్టి వారు పరిపాలన చేయలేక కేవలం బీఆర్ఎస్ నాయకుల మీదనే కేసులు పెడతా ఉన్నారు. ముఖ్యంగా మా హుజురాబాద్ ఎమ్మెల్యే గౌరవనీయులు కౌశిక్ రెడ్డి గారి మీద అనేక సార్లు, ఎన్నోసార్లు కేసులు పెట్టి పరిశాన్ చేసినటువంటి సందర్భం. ముఖ్యంగా ఈ తరుణంలో పట్టినే సుబేదారి పోలీస్ స్టేషన్లో ఒక కేసు పెట్టించి వారు ఏ తప్పు చేయకుండా కూడా వారి మీద కేసు బనాయించి నాన్ బెయిలబుల్ గా వారిని బాధ పెడతా ఉన్నారు. ఇది హుజురాబాద్ ప్రజలే కాకుండా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. అభివృద్ధిని చేసుడు పక్కకు పెట్టి అభివృద్ధిని ఎందుకు చేస్తలేరు అని ప్రశ్నించడానికే వీళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు బీఆర్ఎస్ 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 నాయకుల మీద. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి కోరుకుంటూ హుజురాబాద్ నియోజకవర్గంలో కూడా అనేక కార్యక్రమాలు అభివృద్ధి పదంలో ఉన్నటువంటి అన్నింటినీ కూడా గత కేసీఆర్ గారి ప్రభుత్వంలో శాంక్షన్ చేసిన అన్ని కూడా మీరు చూడండి, ప్రతి గ్రామంలో కూడా అన్ని మీ వర్క్లు క్యాన్సిల్ చేయడం జరిగింది. ఉదాహరణకు హుజురాబాద్ లోపల పది కోట్ల రూపాయలు అంటే గతంలో హుజురాబాద్ నియోజకవర్గానికి ఒక ఐదు కోట్ల రూపాయలు ఫండ్స్ వచ్చేది ఐదు సంవత్సరాలు కలిసి. అట్లాంటిది ఒక నియోజకవర్గం లోపల ఒక స్టేడియంకు పది కోట్ల రూపాయలు తెస్తే వాటిని అన్యాయంగా క్యాన్సిల్ చేసినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిది. ఇట్లా పనిచేసే వాళ్ళను ఎన్ని ఎంతకాలం నొక్కుతారు, ఎంతకాలం ఇట్లా కేసులు పెట్టి పరిచయం చేస్తారని ఈ సందర్భంగా మనం చేస్తూ, రానున్న రోజుల లోపల ప్రజలు ఒక బీఆర్ఎస్ నాయకులే కాదు, పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా తిరగబడి కాంగ్రెస్ గవర్నమెంట్ ను భూస్థాపితం చేసేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.